పెయిన్ అవుతుంది మమ్మీ, పెయిన్ అవుతుంది బాగా.
ఆ ఎర్ర అది రక్తమా అదే శీషం పెంకనా?
సీసం పెంకనే ఇక్కడ పెట్టుకో.
రక్తం కాదు అది,
ఓ బాబా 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 మజా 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 బాబా తీ తీ మా అమ్మ నాయన.
తక్కువ అవుతుంది.
బంగారం ఏం చేస్తుంది?
నేను ఇవాళ ఉగ్రాన్ని చేస్తున్నా, తినాలనిపించింది.
ఎందుకు తినాలనిపించినప్పుడు అన్నం చెయ్యవా? ఆల్రెడీ దోశ ఉందిగా మమ్మీ, దోశల పిండి ఉంది కదా.
టిఫిన్ అన్నం ఉన్న చట్నీలు నిన్న మొన్న దోశలు దోశలు అయినాయని దోశల పిండి ఫ్రిడ్జ్లో పెట్టేసిన.
పుల్ల కావు దోశల పిండి.
ఏం కావు, నువ్వు తినకులే, నేను తింటా.
అబ్బా గరే.
అరే ఇవాళ కూడా మూడున్నరకు మెలకొచ్చింది నాకు, ఏమవుతుందేమో నాకు రోజు.
కాదు మమ్మీ, నేను ఒకటే చెప్తున్నా, పొద్దుగాల జల్లినలి నీకు డికాషన్ పెట్టాలా, అన్నీ చేసి పోయి వెళ్ళిపోయే ఒప్పలి కాడ తిడుతుర్రు, ఏమైంది లేట్ అవుతుంది నీది అని.
నువ్వు ఎంత ఎంతసేపట్లో వచ్చినావే ఇవాళ? గంట గంట కూడా పోలేవు నువ్వు యోగా క్లాస్కి ఇవాళ.
ఏడు పది పదిహేనుకి వచ్చేసిన. కాలు నొప్పి ఉంది మమ్మీ, కాలు కాలు బ్యాండేజ్ అయింది, ఒకో చూడండి కాలు పెయిన్ అయింది.
ఇంత అయితే ఇంత చేస్తావేందే నువ్వు?
ఇంత అయితే ఇంత కాదు మమ్మీ, అది గాజు పెంక ఉంది కదా, ఆ గాజు పెంక తీసి వదిలేయాల.
వదిలేసేయాలి అట్లనే, అదే పోతుంది, అదే పోతుంది.
గాజు పెంక లోపలికి వెళ్ళి కాలంతా నాశనం అవుతుంది.
ఎందుకు టీటీ ఇంజెక్షన్ తీసుకోవాలి? T T injection, T T injection
TC TT ఎందుకు?
తక్కువ అవుతుంది నొప్పి.
సరే నాకు దెబ్బ తాకింది కదా, నువ్వు తీసుకో ఇంజక్షన్.
మేమేం తీసుకుంటా? నాకు తాకిందా?
మరి సరే కానీ మీ ఇంటికి పో పోతున్నావా ఈరోజు మరి?
ఇవాళ ఏం పోను, రేపు పొద్దున్నే పోతా.
నువ్వా ఇక్కడ ముఖం చూపి మొన్ననే నాకు ఐసు పెట్టి సప్పుడాగి ఇంటికి పోయి వచ్చినావు నువ్వు ఈరోజు
నేను పోను ఇవాళ నిజంగా,
అంతే.
రేపు పొద్దున్నే పోదాము. పోయి
ఇప్పుడు నేనేం చేయాలి చెప్పు, పనికి పోవాలా?
పో.
మరి నువ్వు ఇట్లా లేట్ చేస్తే ఎట్లా మరి వంట?
ఏంది ఇగో ఉగ్రాన్ని ఎంతసేపు, కొంచెం సేపే కదా.
చెయ్యి జల్లిని చెయ్యి, ఆకలి అవుతుంది, నా బాధ నీకు అర్థమైతే లేదా?
పచ్చిమిర్చి సార్, నీ బాధ నా బాధ కాదా? నాకు కూడా ఆకలి అవుతుంది.
నా నీ బాధ నా బాధ కాదు. అమ్మో నా మీద ఇన్ని సెటర్లు వేస్తుంది ఈరోజు ఆదివారం అని వేస్తున్నావా ఏంది?
నేను ఇవాళ అక్షింతలు వచ్చినాయి కదా, అట్లా అని నేను ఫస్ట్ సండే అసలు నేను పూజనే చెయ్యను. ఏం చేసినా నువ్వు పోయినావు కదా, చూసిన నల్లు వస్తుందేమో అని చూస్తే ఎవ్వరు నీళ్ళు పట్టలే, అయినా కానీ నీళ్ళు ఉన్నాయి, లేచిన ఇల్లు మొత్తం క్లీన్ చేసిన, బ్రష్ చేసుకున్నా, ఫ్రెష్ అప్ అయినా, పూజ చేస్తున్నా, నువ్వు వచ్చినావు.
ఆహా ఆ. ఆ, ఆ.
నేను అనుకున్నా మా మా ఆయన వచ్చేవరకు పూజ చేసి బట్టలు పిండేసి కూర్చుంటా అనుకున్నా.
నే ఆ, ఆహా.
తొందరగా వచ్చినావు.
అబ్బో.
మరి ఏమన్నా ఉందా లేదా ఇవాళ?
ఉంది.
ఏందది?
ఒగ్రాని. చికెన్ మటన్ ఈరోజు తినద్దు మమ్మీ, సూర్యదేవుడిది ఈరోజు తినద్దు, వద్దు బేటా.
ఎందుకు? అవాచా, ఆహా ఆహా, అబ్బో, తినేటోళ్ళందరూ, ఆ, తినేటోళ్ళందరూ
ఆ, ఆహా. అట్లనే మమ్మీ. అయ్యో. ఆ? తిన్ తినేటోళ్ళ వదిలేసి సండే రోజు వదిలేసి మిగతా రోజులు తినిపిస్తా.
అది దోశ దోశ సంబంధం లేదు.
మా నీకు హండ్రెడ్ పర్సెంట్ మమ్మీ, సండే రోజు వదిలేద్దాము, మండే తిందాము.
నేను
రేపు ఎట్లా రెండు మేకలు తింటావు కదా, నే ఇంకెందుకు నీకు? ఆహా.
ఏం లే, హండ్రెడ్ రూపీస్ చికెన్ దే చాలు, చికెన్ తెచ్చుకుందాం
ఆ, ఆ. హండ్రెడ్ రూపీస్ చికెన్ ఇంకా.
అంతే. ఏం వద్దు, నార్మల్ ఒకటి ఫ్రై చేసుకొని ఒక ఇప్పుడైతే టిఫిన్ చేస్తున్నాం, మధ్యాహ్నంకి ఇంకా తింటాం.
ఆ. పిల్లలకి ఇట్లాంటివి ఉగ్రాని గురించి ఏమైనా చెప్తావా, లేకపోతే నీ సోదే చెప్తావా?
ఉగ్రాన్ని ఎన్నిసార్లు చెప్పినా, మస్తు చాలాసార్లు చెప్పిన వీడియోలలో.
కానీ ఎప్పుడైనా ఆరోగ్యానికి మంచిది ఉగ్రాని అని అన్నాను, కానీ మనకి ఎక్ తొందరగా అవుతుంది.
తొందరగా అవుతుంది, ఎక్కడికన్నా పోవాలనుకోండి
ఫోర్ మినిట్స్ ఫైవ్ మినిట్స్లో వంట అయిపోవాలంటే ఇదే ఉగ్రానియే.
అంతే. ఈ ఉగ్రాని దాంట్లో పుట్నాల పప్పు మిక్సీ పట్టి కొంచెం ఉంది, ఇంకా అది వేసినామంటే ఇంకా సూపర్ ఉంటుంది.
ఉమ్. ఉందా మరి మిక్సీ పట్టువా? ఆ,
ఏముంది, నీళ్ళలో అవి నానబెట్టుకోవాలి మురుమురాలు, ఆయిల్ వేసి జీలకర్ర ఆవాలు, ఉల్లిగడ్డ, టమాటా, పచ్చిమిర్చి, కొత్తిమీర వేసేయాలి.
ఆ,
కొంచెం పసుపు, ఉప్పు వేయాలి, కలిపేసేయాలి.
ఆ.
ఇది మంచిగా నానాక ఇట్లా నీళ్ళన్నీ పిండి కలిపేసి పుట్నాలు మిక్సీ పట్టి పైన వేసుకొని తింటే సూపర్ ఉంటుంది.
ఉమ్, ఉహుం,
నేను మీకు చాలాసార్లు చెప్పిన వీడియోలలో, మీరు మర్చిపోయి ఉండొచ్చు.
ఉమ్. నువ్వు ఏదో ఒక పొడుపు కథ చెప్పరాదే.
పొడుపు కథన,
ఆ, అట్లుంటుంది.
తెల్లని పొలంలో నల్లని విత్తనాలు.
అది ఏందో కింద కామెంట్ చేయండి భయ్య.
నువ్వు నేను నీకు అడిగిన, నీకు అడిగిన నేను.
ఆ, నువ్వే అన్నావు కదా ఎవరు క్వశ్చన్ ఎవరు ఆన్సర్ చెప్తారు అనేది.
ఆహా, లేదు లేదు, నువ్వు చెప్పాలి.
రోజుకు ఒక పొడుపు కథ చెప్తాం. ఇను ఇక్కడ ఇను ఫస్ట్.
నాకు తెలియదు, నాకు సంబంధం నాకు సంబంధం లేదు. నేను ఇప్పుడు అడిగిన,
నువ్వు నేను లాస్ట్కి చెప్తా, ఇరవై నిమిషాల తర్వాత చెప్తా.
నేను ఇప్పుడు ఎందుకు చూసి చెప్దామనే దొంగ.
ఆ, దొంగ.
చెప్పు, తెల్లని పొలంలో నల్లని విత్తనాలు ఏందది?
జ చీపురు కట్ట కదా.
తెల్లగా ఏడుంది, నల్లగా ఏడుంది?
ఆ, మరి
తెల్లని పొలం, నల్లని విత్తనాలు.
ఆ. ఏ తెల్లగా ఏడుంటే పొలము ఉండేదే పచ్చగా. ఏమి నన్ను పిచ్చోని చేస్తున్నావా?
ఇది పొడుపు కథ, ఇది పొడుపు కథ.
ఆ, బండాలు కదా.
ఏడుంది నల్ల?
నల్ల లేదు, ఇక ఈడేడ నల్ల లేదు.
అది గ్రీను కాదు.
ఆ,
ఇంకొక లాస్ట్ టైం ఛాన్స్ ఇది, అదే చెప్పాలి.
మేఘము కదా, మేఘనాలు కదా, ఆకాశం తెల్లగా ఉంటుంది.
నల్లగా ఏడుంటుంది మేఘాలలో? తెల్లగా ఓకే, నల్లగా ఏముంటుంది ఆకాశంలో?
అదే సూర్యగ్రహణం వస్తే నల్లగా అవుతుంది కదా.
నీ ముఖం తెల్ల, నువ్వు చదివినావు కదా ఇంటర్.
శంఖ చదువు చదివినా చెప్పు.
తెల్లని పొలంలో నల్లని విత్తనాలు అంటే నోట్బుక్.
మా
నోట్బుక్ వైట్ ఉంటుంది కదా పేజెస్, పెన్ను పెన్సిల్ పెన్సిల్ నల్లది రాస్తాం కదా.
సరే మమ్మీ, ఇప్పుడు నువ్వు ఇవన్నీ సోది చెప్పిన నాకు ఇప్పుడు నాకు ఒకటే చెప్పు.
ఉమ్.
నిన్న నైట్ ఏమన్నా గివ్ అవే ఇవ్వాలంటే పొడుపు కథ చెప్పుదాము, మూడు పొడుపు కథలు చెప్దాము, దానికి ఆన్సర్ కింద ఎవరైతే కామెంట్ చేస్తారో వాళ్ళకి చేద్దాము అని అన్నావా లేదా?
అవు, నేను నువ్వు నన్ను అడిగినావు అనుకో నేను చెప్పిన.
మరి నువ్వే చెప్తున్నావు ఏంది? ఇంకోటి చెప్పు.
ఇంకొకట
సరే వద్దులే, టైం అయిపోతుంది కానీ వంట చెయ్యి, ఆకలి అవుతుంది బాగా. నువ్వు ఎప్పుడు సోది సోది పెడతావు.
నువ్వు పనికి పోక అంటే జల్లి నువ్వు ఇంటికాడ ఉంటాను నువ్వు అందుకనే కదా.
నేను ఇంటికాడ ఉండని ఎట్లా ఒకటి అడుక్కొనైనా అయ్యా కాలేలు పట్టుకొనైనా పోతానే అమ్మా పనికి.
అవునా, సరే అయితే
నా కష్టాలు ఎవరికి చెప్పుకోవాలా?
ఓకే.
నా కష్టాలు ఎవరికి చెప్పుకోవాలా? ఆడ చెప్పినావు వచ్చినావు కథం. ఏముందే, కొంచెం దంచుకొని వచ్చింటే ఏమవుతుండే మామి? టేస్ట్ తెలియదు ఏం తెలియదు. ఎప్పుడు ఎప్పుడు బతుకుతావో ఏమో, ఎట్లా బతుకుతావో నువ్వు.
బతుకుతాలే ఇప్పుడు అట్లనే బతుకుతా.
నీ మీద పోసుకోవాలా ఫ్రెండ్స్ ఇట్లా. ఈ తిక్కదేమో ఈ ఈ మా ఉగ్రాన్ని చేస్తేనేమో నేను ఇది దంచాలంట. ఇక సరే పట్టు దంచినా
అట్లా చేస్తారు.
మరి ఇంకటే చేస్తారు, మిక్సీలో పడతారా?
అవును మళ్ళీ
ముసల్దానివా, పనులు ఎరుకుతుందా?
పుచ్చి పని ఉంది ముందే.
ఎందుకు తినాలా చాక్లెట్లు? వద్దొద్దంటే తింటారు.
ఇప్పుడుదా? అప్పుడు చిన్నప్పుడు.
అందుకే అంటారు స్కూల్కి సరిగ్గా పోయి చాక్లెట్ తినకుండా పని చేయాలని.
అబ్బో
ఇక ఈడొచ్చి నిలబడ్డా లింగమన్న ఏం సపోర్ట్ చేస్తలేడు. నిన్నేమో పైసలు ఇస్తా అన్నాడు, ఈరోజేమో నేను ఇయ్యను నాకు రాలేవు అది ఇది అంటుండు. ఇప్పటికీ ఎన్ని రోజులు అయింది తెలుసా? ఈరోజు మాట్లాడదాం రండి. That is my లింగమన్న. ఏమయ్యా నా ఇస్తావా? దావతులకు పప్పాలకు బాగా పోతావా అన్న? నేను దినాలకు చెప్తుంటే నువ్వు బాధపడుతున్నావు. ఏ నా బాధ నిజం చెప్తున్నా భయ్యా. నా దిన రేపు దినాలు ఉన్నాయి, రేపు ఎన్ని ఖర్చులు ఉంటాయి తెలుసుగా. వెయ్యి రూపాయలు ఎన్నికి ఇన్ని తిప్పలు పడుతుండు కింద నుండి మీద వరకు. మరి దావత్కే పోతుండు ఆయన, బండిలో పెట్రోల్ రెండు వందలు పెట్రోల్ వేసుకొని పోతాడు ఆయన. మనకు పైసలు ఈయనకి మాత్రం ఇవి ఉండదు.
ఏం చేసినావు బావా?
నువ్వు చేసిన ఘనకారం చూడు, ఏంది గింతగానమ్మా?
ఏం చేసినా నేను?
ఉల్లిగడ్డలు మొత్తం ఇంత దష్ట ఇంట్లో కొంపలో.
అవి నేను తీసి పెట్టినా నువ్వు వీడియో కోసమని నువ్వు ఇప్పుడు కూర్చున్నావు, మస్తు హుషారున్నావు.
వీడియో కోసమా?
అవును మరి.
ముచ్చట పెట్టు ఫోన్లో, హలో తిన్నావా ఉన్నావా అని.
అరే వాళ్ళు రమ్మంటున్నారని నేను రేపు వస్తా అని చెప్పి దాని గురించే మాట్లాడుతున్నా.
ఏం మాట్లాడతావేమో మమ్మీ నువ్వు అన్నీ ఇంతగానం దస్ట్ పెట్టుకొని కొంపలో.
అదంతా నేను తీసిన, నేను తీస్తే నువ్వు వచ్చి కూర్చున్నావు అంతే. ఏదో అవద్దు, ఇక్కడ చూడు ముఖం ఇక్కడ చూపెట్.
ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవాలా మమ్మీ. మరి చూసిన ఆ ఉల్లిగడ్డలు ఎందుకు తెచ్చినా ఈ ఘనకారం చూడు.
అబద్ధాలు ఆడొద్దు అట్లా, అబద్ధాలు ఆడొద్దు అట్లా, ఆడపిల్లలు పుడతారంట.
ఆడపిల్లలు కాదు, నువ్వు ఉన్నావు కదా ఆడపిల్ల, ఇంకెందుకు?
ఎందుకు మగపిల్లాడు కావాలా నీకు
మగపిల్లాడు వద్దు, ఆడపిల్లనే కావాలి.
మరి?
ఇప్పుడు ఏంది
అందుకే అబద్ధాలు చెప్తున్నావు. నేను అవంతా తీసి సాఫ్ చేసి ఉల్లిగడ్డలు వేద్దామని అంటే ఒకసారి వీడియో తీయ అనుకుంటా నువ్వు నాకు ఫోన్ ఇచ్చి
ఏమో డస్ట్బిన్ డస్ట్బిన్ తీసుకురా పో, పో నడు.
ఏదో ఇక ఏమన్నా అంటే ఇక ఇక నువ్వు చేసినట్టు బిల్డప్ ఇస్తావు కదా.
ఇవి ఇవి వాడు, ఇవి వాడిన తర్వాత అది వాడు.
నేను ఇవే వాడతా, నేను ఇవే వాడతా, నేను ఇవే వాడతా.
ఆ క్లాతి తుడుస్తా ఇది, ఓయ్ క్లాతి తుడుస్తా. తీసుకుంటావా నువ్వు? తీసుకో.
వెయ్యి రూపాయలు ఇవ్వలే,
ఏలా
ఐదు వందలు అని అడగొద్దా?
ఐదు వందలే ఇస్తా అంటున్నాను, ఎట్లయినా చేసి ఇస్తాను నీకు అనుకో.
ఎప్పుడో
ప్రతి ఇంట్లో ఉల్లిగడ్డలు ఉండాలి, చాలా ఆరోగ్యంగా ఉంటుంది.
ఏమంటున్నావు మరి? వాళ్ళు పోదామా రేపు పోదామా? అవే
పోదాం ఈరోజు. ఉండి ఏం చేస్తావు మమ్మీ?
ఏం ఆడికి పోయి ఏం చేస్తావు మమ్మీ?
ఆడ ఆడ కొంచెం పని ఉంది వేరేది, వేరే తానికి పోవాలా, నిన్ను ఆడ వదిలేసి పోయేది ఉంది.
ఏం పని అది
నీకు నీకు చెప్పాలా అన్ని రూళ్ళు?
చెప్పాలి మరి.
నువ్వు నాకేమని చెప్తున్నావు?
లే చెప్పందే పని చేస్తున్నానా ఏంది? నీకు చెప్పందే ఏం కూర వండాలని అడగందే వంట చేస్తున్నానా?
మరి మరి నిన్న నువ్వు నాకు ఎట్లా చేసినావు ఫోను? పని చేస్తుంటే నేను ఈడనే ఉన్నా, ఉస్కూల్ ఏ ఉస్కూల్లో చేస్తున్నావు అని.
ఏమని? అవును మరి చెప్పినా లేనా? అందుకే నువ్వు కూడా నాకు చెప్పాలి. ఏం పని చెప్పు.
ఏం చెప్పినావు?
ఏం చెప్పినా?
ఏం చెప్తావో ఏమో.
ఇంకా ఏంది విశేషాలు అయితే?
క్లియర్. ఇంట్లో ఫ్రిడ్జ్ కొన్నది ఎందుకు? చూడు ఇన్నిగానం నీళ్ళు నిండినాయి చూసురా. వామ్మో, ఆదివారం ఆడవాళ్ళకి సెలవు ఇయ్యద్దయ్యా. ఏంది మొత్తం ఇంత ఇన్నిగానం బకెట్లో నీళ్ళు.
చేయకపోతే బాధ, చేస్తే ఇంకో బాధ. ఏమైంది, ఎక్కడికో పోదామన్నావు?
నేను చెప్పా, నేను అలిగిన. ఏదో ఇంటికాడ ఉండేడుకో తీసుకొస్తాడంటే ఏదో సోది చెప్పుకుంటా ఉన్నాడు. అసలు ఇవి అవన్నీ ఇప్పుడు క్లీనే చేయొద్దు, ఇల్లు దులిపెడుతుంది అప్పుడు చెప్తాను నీ పని.
సోదియా క్లీన్ చేయొద్దు మమ్మీ, వాటర్ మీదకి వచ్చేసినాయి, ఫ్రిడ్జ్లో పడతాయి మళ్ళా.
ఎందుకు వస్తాయి, ఎందుకు కొడతాయి? బాగా తెలుసు నీకు ఫ్రిడ్జ్ గురించి.
నెలకు ఒకసారి క్లీన్ చేయాలా.
మంచిగా వెరీ గుడ్, మంచిగా అట్లనే అవుతుంది. ఒకళ్ళని అన్యాయంగా ఎప్పుడు అనొద్దు, చేస్తలే చేస్తలే అని.
కరెంట్ తీసేసినా కదనే, ఎందుకు కొట్టింది?
మంచిగా అయింది చెప్తున్నా. అందుకే ఒకళ్ళని ఎప్పుడు అనే ముందు కొంచెం జాగ్రత్తగా పెట్టాలి. ఇప్పుడు ఏంది పెళ్ళాం ఏం పని చేయదు, ఆయన ఇంటికాడ ఉండే అన్నీ చేస్తుండని అనే కదా నువ్వు ఓవర్ యాక్షన్ చేసేది. ఇక్కడ చూడు,
ఇట్లా క్లీన్ చేసుకోవాలబ్బా ఫ్రిడ్జ్ మనకి.
కలర్ ఇయ్యాలా, వేస్తావా కలర్ ఫ్రిడ్జ్కి? అట్లా దులిపొద్దు, టైం టేబుల్ ఒకటి ఉంటుంది దులిపేది. ఉంటా, బాయ్.
క్లీన్ చేయమంటే చూడు, నేను క్లీన్ చేసుకున్నా. నీళ్ళు ఉన్నాయా? లేవు. ఒక ఇన్ని గణం నీళ్ళు, ఇంతగానం డస్ట్. అన్న నేను మూడు రోజులు ఒక దగ్గర పని చేసిన కదా, గాడబి ఒక అన్న ఉండి ఎట్లా మాట్లాడుతున్నా అంటే ఒక మనిషిని హేళన చేస్తుండు. అంటే అరే పేరు పెట్టి రవి అని పిలిచడానికి యాద లేదు కానీ అరే యూట్యూబర్, అరే యూట్యూబర్ అంట. అంటే నాకు అక్కడ వాల్యూ ఇస్తు ఇస్తలేడన్న. వాల్యూ అనేది మనిషికి, ఒక మనిషికి అరే పలానా రవిరా మనోడే యూట్యూబ్ ఛానల్ చేసిండు అది వేరు, కానీ ఎట్లా మాట్లాడానంటే ఇజ్జత్ లేకుండా మాట్లాడిండు భయ్య. ఎప్పుడైనా ఉంటుంది కదా కొంచెమన్నా ఇజ్జత్ ఉంటుంది కదా మనిషికి. లైఫ్లో ఏం లేకున్నా ఇజ్జత్ అన్న ఉండాలి రా భయ్య అని అంటారు పెద్దలు. గా నాకు అనిపించింది ఏం చేద్దాం, మనకన్నా పెద్దోళ్ళు వాళ్ళని ఏమనలేము, అర్థం బి చేసుకుంటలేరు. ఇదంతా మ్యాటర్ నేనెందుకు చెప్పాలనుకుంటున్నాను తెలుసా, ఇది బిగినర్స్కి అర్థం కావాలి. ఒక్కొక్కరు ఒక్కొక్క మాట అంటారు భయ్య. ఎట్లా మాట్లాడతారంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన వైఫ్ మనల్ని అర్థం చేసుకుంటే యూట్యూబ్ ఈజీగా రన్ అవుతుంది, లేదు అంటే మాత్రం రన్ కాదు. ఇంకొకటి విషయం, ఫ్రెండ్స్ దోస్తులు ఇంటికి మనం చేసే వర్క్ దగ్గర లేకపోతే మనకి అదర్ నంబర్స్ ఎవరైనా కానీ సపోర్ట్ ఇచ్చినా ఇవ్వకపోయినా ఇంటికాడ మన భార్య మనకు సపోర్ట్ ఇచ్చిందనుకో, ఎంతటి వీడియో అయినా మనం చేయగలుగుతాం. ఇది మాత్రం ఖచ్చితంగా కన్ఫర్మ్. ఇంకో విషయం చెప్తున్నా, నేను అక్టోబర్ పదో తారీఖు ఒక వీడియో రిలీజ్ చేసిన భయ్య, కాపీరైట్ స్ట్రైక్ వచ్చింది. స్ట్రైక్ వచ్చింది డైరెక్ట్. అది ఏంటంటే పశు బేబీది ఒక వీడియో, షార్ట్ వీడియో నేను టెలికాస్ట్ చేసిన నా ఛానల్లో. అయితే వేరే వాళ్ళు చెప్తే నేను చేసేసిన ఇట్లా ఆటోమేటిక్ సబ్స్క్రైబ్ పెరుగుతారు, వ్యూస్ వస్తాయి అవి ఇవి అంటే, ఇక మిగతా కొంతమంది పెట్టినందుకు నా కర్మ కాలి నేను పెట్టి ఆ స్ట్రైక్ జనవరి పద్దెనిమిదో తారీఖు క్లియర్ అయిపోయింది, నైంటీ డేస్ క్లియర్ అయిపోయింది. ఆ తర్వాత నుంచి అయితే కొంచెం గ్రోత్ అవుతుంది. అంటే నేను ఇప్పుడు నేను ఎందుకు చెప్పాలనుకుంటున్నా అంటే భయ్యా ఒక్కటే చెప్తున్నా భయ్యా, మనం మ్యూజిక్ వాడినాం అనుకోండి, ఆ మ్యూజిక్ కాపీ రైట్ వస్తుంది. షార్ట్ వీడియోల్లో మనం ఎక్కువగా చాలా మంది చేసే మిస్టేక్లు ఏంటంటే ఏది పడితే అది కాపీ రైట్ చేస్తారు. ఆ కాపీ అంటే ఏది పడితే ఆ మ్యూజిక్ వాడడం వల్ల కాపీ రైట్ వస్తుంది. ఇంకో విషయం ఏంటంటే మన స్వతహాగా మనకు ఆడియో లైబ్రరీ నుంచి మనకి యూట్యూబ్లో యూట్యూబ్ చూసేవాళ్ళు యూట్యూబ్ కొత్తగా క్రియేట్ కావాలి అని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే యూట్యూబ్లో వైటీ స్టూడియోది లాగిన్ ఒకటి ఉంటుంది. ఆ లాగిన్ అయిన తర్వాత డైరెక్ట్ క్రోమ్లోకి వెళ్ళి YouTube YouTube Y T studio dot com subscribe in live అని కొడితే ఆటోమేటిక్గా మొత్తం మన ఎంతమంది సబ్స్క్రైబర్లు ఉన్నారు, ఎక్కడ కాపీ రైట్ ఉంది, మొత్తం కంప్లీట్గా స్క్రోల్గా కనిపిస్తుంది మనకి. ఓకేనా? ఇంకో విషయం ఏంటంటే నేను చెప్పే కొన్ని విషయాలు ఒక ఐదు పాయింట్లు చెప్తున్నా, మీకు ఎప్పటికైనా ఎప్పుడు ఏ విధమైన యూజ్ఫుల్ కావచ్చు. నేను ఇంకొకటి చెప్తున్నాను, మనం షార్ట్ వీడియోలు చేస్తే నేను కొన్నాళ్ళ నుంచి వాళ్ళవి వీళ్ళవి చేసినా కదా, ఇప్పటి నుంచి నా స్వతహాగా నా సొంతంగా ఒక పది రాని, ఇరవై రాని, ముప్పై రాని అని అనుకుంటున్నా. ఎందుకంటే క్రేజ్ అంతా వాళ్ళకి వెళ్ళిపోతుంది, మనది అంత లేదు, మనది వస్తలేదు అంత క్రేజ్. ఎవరిదో పట్టుకొని వచ్చి నా క్రేజ్ మీద నా నా ఛానల్ మీద డిమానిట్ ఎందుకు కావాలి అంటే నా ఛానల్ మీద నేనెందుకు తెచ్చుకోవాలి? నేనే నా వాయిస్తోని నా వైఫ్ నా నా వాయిస్తోని ఇంకా లేకపోతే దోస్తుల వాయిస్తోని పెట్టేద్దాం అనే ఆలోచనలో ఉండండి. ఇంకొకటి, ఇప్పుడు మనకి వ్యూస్ వస్తలేవు, వాచింగ్ టైం వస్తలేదు, సబ్స్క్రైబర్లకి మళ్ళీ అక్కడ అమౌంట్ కట్టాలి, ఇక్కడ అమౌంట్ కట్టాలి, ఇవన్నీ చేయకండి భయ్య, స్వతహాగా చేయండి. ఇప్పుడు ఈ మధ్య ఇదొక ప్రాసెస్ అయిపోయింది, ఇవన్నీ చేయకండి. మీకు జెన్యూన్గా చెప్పండి, జెన్యూన్గా అయితేనే అన్నీ సక్సెస్ అవుతుంది. ఇంకో థర్డ్ వన్కి వచ్చేసినాం అనుకోండి, థర్డ్ వన్లో ఏమి చేస్తారంటే షార్ట్ వీడియోల్లో ఏవేవో మ్యూజిక్లు వాడుతారు, ఏవేవో మనకి సొంతంగా నడిచినవి రానివి ఏదేదో మ్యూజిక్ వాడితే అన్ని మ్యూజిక్లు మనకి యాక్సెప్టబుల్గా ఉండవు. అంటే మ్యూజిక్ ప్రతి ఒక్కటి వాళ్ళ ఛానల్ అంటే ఎవరైతే ఓన్గా క్రియేట్ చేసిన మ్యూజిక్ని ఆ మ్యూజిక్ని వాళ్ళే తీసుకుంటారు, కానీ మనకు మాత్రం ఇయ్యరు. ఆ మనకు వచ్చిన వ్యూస్ అన్నీ అట్టే వెళ్ళిపోతాయి. ఇంకొక విషయం నాలుగోది చెప్తున్నాను చూడండి, ఎవరివైనా వీడియోలు ఉన్నాయనుకో అవి మన వీడియోల్లో అప్లోడ్ చేసుకోవద్దు. అలా చేసుకొని నాకు స్ట్రైక్ వచ్చింది. ఆ స్ట్రైక్ తొమ్మిది రోజు తొంభై రోజులు అయిపోయి ఇది తొంభై ఐదో రోజు. సో అది వెళ్ళిపోయిందని నేను అనుకుంటున్నాను భయ్య. ఇంకొకటి విషయం ఏంటంటే కాపీరైట్లు స్ట్రైకులు మనకి రావద్దు అని అనుకుంటే కమ్యూనిటీ స్ట్రైక్ మాత్రం రావద్దు. ఎలాంటి పరిస్థితుల్లో అంటే మనము ఆడియో లైబ్రరీ ఉంటుంది, దాంట్లో కొన్ని ఎఫెక్ట్స్ ఉంటాయి, మన కామెడీ అన్నీ యూట్యూబ్ నుంచి అన్ని ఫెసిలిటీ ఇచ్చిన తర్వాత మనం అడ్డమైన మ్యూజిక్లు వాడి మన వీడియోకి వెనకాల బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఉండాలని వాడినామంటే ఖచ్చితంగా కాపీరైట్ అనేది వస్తుంది. దానికి ఇష్యూ చేసినా కానీ అది యాక్సెప్ట్ చేయక కొన్ని రోజులక డిలీట్ అయిపోతుంది వీడియో. సో నేను చెప్పే ఈ ఐదు సూత్రాలు మంచిగా మైండ్లో ఎక్కించుకోండి. ఎందుకంటే అందరికీ ఇప్పుడున్న నార్మల్ ఉన్న చిన్నవాళ్ళకైనా పెద్దవాళ్ళకైనా అందరికీ యూట్యూబ్ ఛానల్ ఉంది భయ్య. ఎవరైనా స్టార్ట్ చేయాలనుకుంటే ఈ ఐదు లైన్లు మర్చిపోకోకుండా స్టార్ట్ చేసుకోండి. ఎందుకంటే మర్చిపోయి చేసిన తర్వాత బాధపడేది మీరే. సో నా ఇచ్చే సజెషన్ ఏమనుకోకండి భయ్య. సో నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే కష్టపడు భయ్య. నేను నా నా వంతు నేను కష్టపడి నేను నాకన్నా ఎవరు సపోర్ట్ చేయలేరు భయ్య. ఇంత చేయికి ఇట్లా చేయి బట్టి మేము ఉన్నాం రా అని ఒక్కడే వెనకాల రాలేడు. నన్ను చూసి ఇంకా ఎక్కిరించే వాళ్ళే అయ్యారు, నన్ను చూసి నవ్వే వాళ్ళే అయ్యారు, నన్ను చూసి అన్ని మాటలు అనేవాళ్ళే ఉన్నారు. కానీ వాళ్ళందరూ మనకు అవసరం లేదు. మనం మన గోల్ మీద వెళ్ళాలి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. మీరు లైక్ చేస్తారా చెయ్యరా నాకు సంబంధం లేదు, నా జెన్యున్గా నేను చెప్పాలి అంతే. ఈరోజు ఎందుకు చెప్తున్నా తెలుసా భయ్య, ఉన్న వాసన చెప్తున్నా. ఎందుకంటే వాళ్ళు పొద్దుగాల బి పోతే వాళ్ళు చేసే మాటలకి వాళ్ళు చేసే ఆటలకి నాకైతే ఒక సైడు ఏడుపు వస్తుంది, ఇంకో సైడు ఏం చేద్దాం పోనీ ఇక మన వాళ్ళతో వీళ్ళతో మాటలు పడే అవసరం ఉన్నట్టుంది ఇక అంతే అని. నేను మనోళ్ళు అన్నీ నీకు చెప్తున్నా భయ్య, అంత మించి ఏం లేదు. ఎవరైనా మనం అనుకోండి భయ్యా, నేను ఫోన్ కొన్నా భయ్యా, ఎందుకు? క్లారిటీ కోసం. ఇప్పుడు వీడియో క్లారిటీ కోసమే కదా ఫోన్ కొనేది. దాన్ని బి జర చీప్గా చేసారు. ఫోన్ యూట్యూబ్ వాళ్ళు ఫోన్ ఇప్పించారు, యూట్యూబ్ వాళ్ళు గూగుల్ పిన్ ఇప్పించారు, ఇది అవన్నీ అంటే వాళ్ళకి తెలీదు. కానీ అట్లా సృష్టించుకొని బయట వాళ్ళకి లోపట వాళ్ళకి అక్కడ వాళ్ళకి ఇక్కడ వాళ్ళందరూ నన్ను అడగడంతో నాకు ఇంకా ఇరిటేట్ అయిపోయినా.
ఇవంతా సోది నీకెందుకు చెప్తున్నా తెలుసా భయ్, మీరన్నా అర్థం చేసుకుంటారేమో అని అంతే. ఏమనుకోకండి, కొంచెం లాంగ్ అయినట్టున్నట్టున్నా ఈరోజు ఇంకా కొంచెం వెళ్ళేది ఉంది. అంతే భయ్, ఏమనుకోకండి, లైక్ చేయండి.